నమస్కారం అందరికీ, నేను Ravinayak Sairam home care services Hyderabad. మా దగ్గర ఆడవాళ్ళకైతే ఇంటి పని, వంట పని, చిన్నపిల్లల్ని చూసుకోనికి, మంచాన ఉన్న వృద్ధులకు సేవ చేయనికి ఉంటుంది. మేము ఎవరింటికి పంపిస్తామో వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఎవరైనా మా ఆఫీస్ నెంబర్కి ఫోన్ చేయాలనుకుంటే మాత్రం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి. ఎందుకంటే ఈ సమయంలోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి మీరు ఫోన్ చేస్తే మీతోటి మాట్లాడడం జరుగుతుంది. మేము ప్రతిరోజు మా దగ్గర ఎక్కడెక్కడ డ్యూటీలు ఉన్నాయి, ఎవరు కావాలి, ఏంటనేది ప్రతిరోజు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడెక్కడ డ్యూటీలు ఉన్నాయి ఏంటనేది ప్రతిరోజు పలానా చోట డ్యూటీ ఉందని చెప్పడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేటట్టు షేర్ కూడా చేయండి. ఎందుకంటే చాలా మంది ఉపాధి అవకాశాలు లేని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు కాబట్టి. ప్రస్తుతానికైతే ఈ రోజు ఆరు డ్యూటీలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటనేది మీకు పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. మీరు ఎవరైనా రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. మూడు ఫిమేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి, అలాగే మూడు మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు కూడా ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ ఏరియాలు ఉన్నాయి, పేషెంట్ కండిషన్ ఏ విధంగా ఉంటుంది, అక్కడ ఏమేం పనులు చేసుకోవాలి ఏంటనేది మీకు పూర్తిగా వివరిస్తాను. ఆ హైదరాబాద్ బాచుపల్లిలో female patient care taker job ఉన్నది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, రెండు కాళ్ళు రెండు చేతులు పక్షవాతం వచ్చి రెండు పడిపోవడం జరిగింది. ఆ అందుకోసమని ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకుని ఒక ఫిమేల్ కేర్ టేకర్ కావాలి. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. పేషెంట్ కండిషన్ వచ్చేసి టోటల్ బెడ్ రిడన్, డైపర్స్ వేయాల్సి వస్తుంది. డైపర్స్ తీయటం, స్నానం చేపియడం, ఒకవేళ స్నానం చేయలేని పరిస్థితి ఉంటే మాత్రం టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వాల్సి వస్తుంది. స్నానం చేయలేని పరిస్థితి ఉంటే మాత్రం తడిగుడ్డతోటి వల్లంతా తుడిచేసి రూమ్ కూడా క్లీన్ గా ఉంచుకొని పేషెంట్ ని కూడా క్లీన్ గా ఉంచుకుంటూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే చాలా మంది మాకు మా ఆఫీస్ నెంబర్ కి కాల్ చేస్తూ ఉంటారు, ఉదయం నుంచి సాయంత్రం లోపు ఏమన్నా డ్యూటీలు ఉంటే కూడా చెప్పమని అడుగుతున్నారు. ప్రస్తుతానికైతే ఈ చెప్పబో చెప్పిన డ్యూటీ వచ్చేసి twenty four by seven duty మాత్రమే. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం మీరు వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకుని రండి. ఎందుకంటే అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ ఈసీఐఎల్ ఇంట్లో సార్ వాళ్ళ అమ్మ అమ్మగారు నాన్నగారు ఇద్దరు ఉంటారు. వాళ్లకు ఇంటి పని ఆవిడ వస్తుంది, పని చేసి పోతుంది. కాకపోతే తను కొంత చిన్నగా నడుస్తారు, ఇంకా బెడ్ రిడన్ పరిస్థితి ఏం కాదు, నడుస్తారు కాబట్టి ఇంటి పని ఆ ఇంటి పని ఆమె వచ్చి పని చేసేసి పోతుంది. దాంతో పాటు వంట పని చేసుకొని ఇద్దరిని చూసుకొని ఉండాల్సి వస్తుంది. వాళ్ళ నాన్నగారు నడుస్తారు, తన పని తను చేసుకుంటారు. తనకు మనం చేయాల్సిన పని ఏమీ అయితే లేదు, కానీ వాళ్ళ అమ్మని చూసుకుంటూ వంట చేసుకొని ఇద్దరిని చూసుకోవాల్సి వస్తుంది. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం రావచ్చు, ఆడవాళ్ళే కావచ్చు కావాలి, తెలంగాణ నుంచి కావచ్చు, లేదు అంటే ఆంధ్ర నుంచి కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు ఆడవాళ్ళు వచ్చి చేసుకోవచ్చు. డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ ఈసీఐఎల్. ఫస్ట్ చెప్పిన డ్యూటీ వచ్చేసి Hyderabad Bachupally female patient care taker first duty. Second duty వచ్చేసి ఇంట్లో ఇద్దరు ఉంటారు, వంట పని చేసుకొని ఇంట్లో ఏమైనా చిన్న చిన్న పనులు చేసుకొని ఇద్దరిని చూసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి తాండూరు. తాండూరులో female patient care taker duty ఉన్నది. అక్కడ తొంటి దగ్గర కింద పడి బాత్రూంలో జారి కింద పడి తొంటి దగ్గర ఆ కాలు విరగడం జరిగింది. ఒక రెండు మూడు నెలలు అయితే టోటల్ గా బెడ్ రెస్ట్ ఉంటారు. తనకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. డైపర్లు ప్రస్తుతానికైతే డే టైంలో బెడ్ పైన యూజ్ చేస్తున్నారు, నైట్ టైంలో మాత్రం డైపర్స్ యూజ్ చేస్తున్నారు. కాబట్టి మీరు రావాలనుకుంటే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. ఈ డ్యూటీ అయితే తాండూరులో డ్యూటీ కూడా రెడీగానే ఉంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. ఉండనికి రూమ్ ఇస్తారు, మూడు పూటల భోజనం కూడా ఫ్రీగానే ఇస్తూ ఇరవై నాలుగు గంటలు అక్కడే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మీరు ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ మేల్, ఈ చెప్పిన మూడు బాచుపల్లి, ఈసీఐఎల్ హైదరాబాద్, నెక్స్ట్ తాండూర్, ఈ మూడు డ్యూటీలు వచ్చేసి ఫిమేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు. Next male patient care taker డ్యూటీలు మూడు ఉన్నాయి. ఫస్ట్ డ్యూటీ వచ్చేసి మేల్లా కరీంనగర్. కరీంనగర్లా సపోర్టింగ్ కమ్ డైపర్ డ్యూటీ ఉన్నది. మగవాళ్ళు కావాలి. ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు మగవాళ్ళు ఎవరైనా రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. కానీ పేషెంట్ కండిషన్ వచ్చేసి ఆ తను చిన్నగా వాకర్ పట్టుకొని నడుస్తారు. కానీ నైట్ టైంలో అయితే మాత్రం ఖచ్చితంగా డైపర్స్ యూజ్ చేయాల్సి వస్తుంది. డే టైంలో అయితే మాత్రం చిన్నగా నడుస్తారు. అక్కడ ఆల్రెడీ మా కేర్ టేకర్ ఉన్నారు. తను కేర్ టేకర్ వెళ్ళి దాదాపుగా ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. ఆరు నెలల నుంచి మా కేర్ టేకర్ అక్కడే ఉన్నారు. కాబట్టి ఎవరైనా ఈ డ్యూటీ కోసం రావాలనుకుంటే మాత్రం రావచ్చు. మగవాళ్ళు తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరైనా రావచ్చు. కానీ ఇరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల లోపు వాళ్ళైతేనే సెట్ అవుతారు. కొంచెం ఓపికగా చేసుకోవాలి. పేషెంట్ కేర్ డ్యూటీ కాబట్టి కొంచెం ఓపికతోటి చేసుకునే వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి హైదరాబాద్ కొంపల్లి. హైదరాబాద్ కొంపల్లిలో total bed ridden patient, patient condition వచ్చేసి టోటల్ బెడ్ రిడన్ ఉంటారు. ఏజ్ వచ్చేసి నైంటీ ఇయర్స్, తొంభై సంవత్సరాలు ఉంటాయి. తను బెడ్ మీదనే ఉంటారు కాబట్టి డైపర్స్ వేయటం, తీయటం, స్నానం చేయటం, చేపియడం. ఒకవేళ స్నానం చే చేయలేని పరిస్థితి ఉంటే మాత్రం స్పాంజ్ బాత్ చేయాల్సి వస్తుంది, చేపియాల్సి వస్తుంది. టైం టు టైం మెడిసిన్స్ ఇస్తూ ఇరవై నాలుగు గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోనికి ఎవరైనా మగవాళ్ళు రావాలనుకుంటే మాత్రం హైదరాబాద్ కొంపల్లి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయవచ్చు. మీరు డ్యూటీల గురించి అడగవచ్చు, మా ఆఫీస్ వాళ్ళు మీతోటి మాట్లాడడం జరుగుతుంది. నెక్స్ట్ ఇంకొక డ్యూటీ వచ్చేసి male male patient care taker డ్యూటీనే Masab tank Hyderabad. Masab tank Hyderabad male patient care taker duty ఆయన నడుస్తారు. కానీ మాట్లాడడానికి హిందీ రావాల్సి వస్తుంది. మాట్లాడడానికి హిందీ రావాలి. వాళ్ళు వేరే స్టేట్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళు అంతకుముందు నుంచే ఉన్నారు. ఆల్రెడీ మా కేర్ టేకర్ అక్కడ చేస్తున్నారు, రీప్లేస్మెంట్కి పంపిస్తున్నాము. ఎవరైనా రావాలనుకుంటే మాత్రం రావచ్చు. ఆయన లేచి నడుస్తారు, వాకింగ్ చేయించాల్సి వస్తుంది. ఫిజియోథెరపీ వాళ్ళు వచ్చినప్పుడు ఫిజియోథెరపీ కూడా చేయించాల్సి వస్తుంది. పక్షవాతం వచ్చి ఇప్పుడు ఇప్పుడే కోలుకుంటున్నారు. తను సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి తనకి, పేషెంట్కి. ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు రావాలనుకుంటే మాత్రం రావచ్చు. ఇప్పుడు పైన చెప్పిన డ్యూటీలన్నీ ఆరు డ్యూటీలు ప్రజెంట్ అవైలబుల్ గానే ఉంటాయి. మీరు ఈ రోజు వచ్చినా పర్వాలేదు, రేపు అంటే రేపు వచ్చినా పర్వాలేదు. బాచుపల్లి కావచ్చు, ఈసీఐఎల్ కావచ్చు, తాండూరు కావచ్చు, కరీంనగర్ కావచ్చు, కొంపల్లిలా మేల్ పేషెంట్ కేర్ టేకర్ మూడు డ్యూటీలు అయితే మేల్ పేషెంట్ కేర్ టేకర్, మూడు డ్యూటీలు అయితే ఫిమేల్ పేషెంట్ కేర్ టేకర్. మేల్కి వచ్చేసి కరీంనగర్, కొంపల్లి, మాసబ్ ట్యాంక్ ఈ మూడు ఏరియాలలో ఉన్నాయి. అదే ఫిమేల్ పేషెంట్ కేర్కి అయితే మాత్రం బాచుపల్లి, ఈసీఐఎల్, తాండూరు ఈ మూడు ఏరియాలు ఉన్నాయి. మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి రండి. ఎందుకంటే కొంతమంది ఫోటో పెట్టకుండానే ఆధార్ కార్డు అవి డీటెయిల్స్ పంపించకుండానే వస్తున్నారు. మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ పంపించడం జరుగుతుంది. కొంతమంది వికలాంగులు కూడా వస్తున్నారు. కాబట్టి మేము దానికోసమే మీ దగ్గర ఫోటో అడుగుతాం, దానితో పాటు మీ ఆధార్ కార్డు కూడా అడుగుతాం. మీరు పంపిస్తే దానికి మళ్ళీ మేము రిప్లై ఇవ్వడం కూడా జరుగుతుంది. ఒకవేళ నేను చెప్పబోయే నెంబర్ రెండు మా టోల్ ఫ్రీ నెంబర్లు ఉంటాయి. ఆ రెండు నెంబర్లు కలవకుంటే మాత్రం ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి రవినాయక్ సర్వీసెస్ అని ఉంటుంది. మీరు అక్కడి నుంచి కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు అక్కడి నుంచి కూడా మమ్మల్ని మాతోటి మీరు మాట్లాడవచ్చు. వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా తీసుకురావాల్సినవి మూడు ఆధార్ కార్డ్ జిరాక్సులు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్, బెడ్షీట్లు. మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే చాలా మంది ఇక్కడికి వచ్చాక మేము ఆధార్ కార్డు తీసుకొని రాలేదు, లేదు అంటే సరైన బట్టలు కూడా తీసుకొని రాలేదని ఇక్కడ నుంచి రిటర్న్ కూడా పంపిస్తాం. వచ్చిన వాళ్ళు కనీసం ఖచ్చితంగా టూ మంత్స్ రెండు నెలలు అయితే మాత్రం ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. రెండు నెలలు చేసుకున్న వాళ్ళకే మేము డ్యూటీలో జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఒక పది పదిహేను రోజులు చేసి మేము వెళ్ళిపోతాము. లేదు అంటే మంత్లీ మాకు లీవ్స్ కావాలంటే మాత్రం మా దగ్గర అట్లాంటి ఉద్యోగాలు అయితే ఉండవు. ఇంకొకటి మరీ మరీ చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారంటే టైమింగ్స్ అయిపోయిన తర్వాత కాల్ చేస్తున్నారు. ఆ ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి కొంతమంది ఐదు గంటల తర్వాత కూడా ఫోన్ చేసి మీ ఆఫీస్ నెంబర్ కలవటం లేదు, మీ నెంబర్ స్విచ్ ఆఫ్ వచ్చింది, మీరు రాంగ్ నెంబర్ పెడుతున్నారని కూడా చెప్తున్నారు. మీరు ఆఫీస్ టైమింగ్స్కి చేస్తే మాత్రం తప్పకుండా మీతోటి మాట్లాడడం జరుగుతుంది. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. సాలరీ వచ్చేసి మూడు పూటల భోజనం, రూమ్ ఫ్రీగానే ఇస్తూ పద్దెనిమిది వేలు ఇస్తున్నాము. మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి double nine four nine zero nine four six zero seven. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకొక నెంబర్ కూడా ఉంటుంది, double nine zero eight four five four six zero seven. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాల్ చేయండి.